హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు సాటర్డే నవంబర్ ట్వంటీ త్రీ. ఈరోజు మన వీడియోలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకుంది ఏంటంటే, చాలామంది ఈ రేట్లు ఎన్ని రోజులు ఉంటాయి అనేది చాలామంది అడుగుతున్నారు. దాని గురించి ఈ రేట్లు ఇప్పుడున్న ప్రస్తుతం రేట్లు, డిసెంబర్లో రేట్లు ఎలా ఉండబోతాయి అనే పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో కడసి వరకు చూడండి. మనం కొద్ది రోజులుగా ఛానల్స్లో వీడియోస్ అనేది పెట్టడం లేదు. ఎందుకంటే నా మొబైల్ మిస్ అయింది, కొంచెం హెల్త్ ప్రాబ్లము, మొబైల్ మిస్ అయిన దానివల్ల ఛానల్ రికవరీ చేసేదానికి టెన్ డేస్ పట్టిందండి. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చాలామంది భయపడుతున్నారు, రేట్లు తగ్గిపోతావేమో డిసెంబర్లో, బయట నుంచి స్టార్ట్ అవుతాయి, బయటకాయలు వచ్చేస్తాయని చాలామంది చెప్తున్నారు. బయటికాయ సరుకు అనేది ఉందండి, కానీ సరుకు అనేది చాలా తక్కువగా ఉంది. బయట సరుకు కన్నా మన సరుకు కూడా ఇప్పుడు కొంచెంగా పెరిగింది. బయట సరుకు ఉంది, మన సరుకు ఉంది. నార్త్ సైడ్ టమాటాలు అనేది వస్తున్నాయి, మన సైడు టమాటాలు అనేది వస్తున్నాయి. క్వాలిటీ టమాటాలు అనేది ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉండండి. సగానికి సగం వచ్చేసి మచ్చకాయలు గజ్జికాయలు అనేది సగానికి సగం ఉండండి. ఆ మచ్చకాయలు గజ్జికాయలు అనేది కడిసీలో చెప్తాను, దేనివల్ల మచ్చకాయలు వస్తున్నాయి, దేనివల్ల గజ్జికాయలు అనేది వస్తున్నాయి అనేది కడిసీలో చూసుకుందాము. ప్రస్తుతం ఇప్పుడు చూస్తే కనుక ఎక్స్పోర్ట్ అనేది బయట రాష్ట్రాల నుంచి బయట రాష్ట్రాలకి, బంగ్లాదేశ్ ఇంకా బయట దేశాలకు అనేది మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ జరిగేదానివల్ల రేట్లు అనేది పెరిగినాయండి. రేట్లు ఏమి పెరిగినాయనేది కాదు, రేట్లు అనేది ఖచ్చితంగా డిసెంబర్ ట్వంటీ వరకు అనేది రేట్లు ఇదే రేట్లు ఉంటాయండి. ఎవరు భయపడకండి. డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు, డిసెంబర్ లాస్ట్ వీక్ వరకు ఈ రేట్లు అనేది ఉంటాయండి. దీనికన్నా తక్కువ రేట్లు అనేది తగ్గవు. ఇంకా పెరిగితే వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఎక్కువ పెరుగుతాయి కానీ తగ్గదండి. ఎందుకంటే ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయింది, ఎక్స్పోర్ట్ బయట రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ స్టార్ట్ కావడంతో ఈ రేట్లు అనేది ఇంకా వన్ మంత్ కొనసాగే అవకాశం ఉందండి. కానీ టమోటాలు మార్కెట్లకు క్వాలిటీ టమోటాలు అనేది ఫిఫ్టీ పర్సెంట్ కూడా రావండి. ఆ క్వాలిటీ టమోటాలు రావాలంటే క్రాప్ మంచిగా దిగుబడి తీసుకొని క్వాలిటీలో వచ్చినట్లు చూసుకోండి. గజ్జికాయ మచ్చకాయ ఎక్కువ వస్తుంది. ఇంకొక ఇన్ఫర్మేషన్ అంటే, చాలామంది ప్రమోట్స్ ఈ మందు వాడితే గ్రోత్ గ్రోత్ గ్రోతింగ్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి ప్రమోట్ చేస్తున్నారు ఛానల్స్ వాళ్ళు. నేను ఛానల్స్ వాళ్ళు తప్పు చెప్పట్లేదు, ప్రమోట్ చేస్తున్నారు. ఆ గ్రోత్ అనేది గ్రోత్ అనేది కనిపిస్తుంది మనకి. కానీ మచ్చకాయ అనేది ఆ గ్రోత్ వల్ల మచ్చకాయ వస్తుందో, చెట్టు ఎంత పెరిగినా కూడా కాయ బాగుంటేనండి మార్కెట్లో సేల్స్ అనేది మంచి రేట్ అనేది పలుకుతుంది. మనకు చెట్టు బాగా పెరిగింది అనేది కాదు, క్వాలిటీ ఎలా ఉంది, దిగుబడి ఎలా వచ్చింది, మంచి క్వాలిటీకాయ వచ్చింది అనే దాన్ని దాన్ని బట్టిదా మనకి గ్రోత్ కనబడుతుంది. చెట్టు పెరిగే కొద్దీ మనకి చెట్టు బాగుందిలే, కాయ నల్లకాయ నల్ల మచ్చ వచ్చింది కాయ అనేది కాదండి. చెట్టు ఎంత పెరిగినా కూడా, చెట్టు చిన్న చెట్టు అయినా కూడా క్వాలిటీ బాగుండాలి. కాయలు క్వాలిటీ క్వాలిటీ బాగుంటే కనుక మంచి ధరలు అనేది వెళ్తాయండి. ఆ క్వాలిటీ కాయలు మార్కెట్లకి సగానికి సగం వస్తున్నాయి అంటండి. అన్క్వాలిటీ కాయలు మచ్చకాయలు సగానికి సగం వెళ్ళిపోతున్నాయి. క్వాలిటీ కాయలు వచ్చేసి ఏడు వందల రూపాయలు చిన్న బాక్స్ వెళ్ళింది అనుకోండి, అన్క్వాలిటీ కాయలు మచ్చకాయలు వచ్చేసి రెండు వందల యాభై మూడు వందల దాకా వెళ్తుంది, సగానికి సగం కూడా వెళ్ళదండి. ఇదండి ఇప్పుడున్న పరిస్థితి. ఈ రేట్లు అనేది డిసెంబర్ లాస్ట్ వీక్ వరకు చూసుకోవచ్చండి మనం. డిసెంబర్ లాస్ట్ వీక్ అయితే ట్వంటీకి పైన ట్వంటీ ఫైవ్ వరకు ఈ రేట్లు అనేది చూసుకోవచ్చు. దీనికన్నా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రేట్ల కన్నా తగ్గదు, దీనికన్నా ఇంకా వంద రెండు వందలు ఎక్కువే వెళ్తుంది కానీ దీనికన్నా తగ్గదండి. ఎవరు భయపడకండి, క్వాలిటీలు మెయింటైన్ చేసుకోండి. మా మార్కెట్లకి క్వాలిటీలు మెయింటైన్ చేసుకుంటే మంచి ధరలు అనేది ఉంటాయండి. చాలామంది ప్లాంటేషన్ వివరాలు అడుగుతున్నారు. అన్న ప్లాంటేషన్ వివరాలు అయితే నేను చెప్పలేను. ప్లాంటేషన్ వివరాలు అయితే నేను ఛానల్స్లో చెప్పలేను, కాల్ చేయండి. వివరాలు అనేది నాకు తెలిసినంతవరకు చెప్తున్నాను, కానీ మీరు ఇంకా ఒక ఇద్దరు ముగ్గురిని ఎంక్వైరీ చేస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది ఖచ్చితంగా. ఆ ఐడియా బట్టి మీరు నాటుకుంటే మీకు ఒక నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. ఇకపై టూ డేస్ త్రీ డేస్లో అయితే రెండు మూడు రోజులకు ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. సమ్ ప్రాబ్లమ్స్ వల్ల నాకు కొంచెం హెల్త్ ఇష్యూ, మొబైల్ మిస్ అయింది, అకౌంట్లో డబ్బులు కొంచెం పోయినాయి, మొబైల్ మిస్ అయింది. తర్వాత వెళ్ళి చెక్ చేసి ఏదేదో సమ్ ప్రాబ్లమ్స్ అనేది నాకు కొంచెం ఫేస్ చేసుకున్నాను. మొబైల్ మిస్ అయింది, దానివల్ల అకౌంట్లో డబ్బులు కొంచెం మిస్ అయినవి. దాని నుంచి కంప్లైంట్ కూడా చేసినాను. కంప్లైంట్ చేసినా అది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ట్రాన్సాక్షన్ జరిగింది, మీరే చేసినారు అని వాళ్ళు చెప్పినారు. అది డబ్బులు మిస్ అయిన విషయం కూడా ప్రాసెసింగ్లో ఉంది. దానివల్ల కొంతమందికి నేను ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాను. ఇదండి నాకు జరిగిన సంఘటన. చూద్దాం, ఇకపై టూ డేస్ త్రీ డేస్కి అనేది వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి.
ఎవరు భయపడకండి, క్వాలిటీలు మెయింటైన్ చేయండి. క్వాలిటీలు మెయింటైన్ చేస్తే మంచి ధరలు అనేది ఉంటాయండి. డిసెంబర్ లాస్ట్ వరకు రేట్లు అనేది ఉంటాయి, భయపడకండి. కొంతమంది చెప్తున్నారు మార్కెట్లో, బయట వాళ్ళు చెప్తున్నారు బయట కాయలు ఛత్తీస్గఢ్ కాయలు వచ్చేస్తాయి, బయట కాయలు ఏ కాయలు రాదని. ఏ కాయలు వచ్చినా కూడా ఎక్స్పోర్ట్ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ వచ్చేసి ఎక్స్పోర్ట్ జరిగేదానివల్ల బయట కాయలు వచ్చినా కూడా మన కాయలు వచ్చినా కూడా సగానికి సగం క్వాలిటీ లేని వలన ఎక్స్పోర్ట్ మంచిగా ఉంది. ఇప్పుడు ఆ ఎక్స్పోర్ట్ బట్టి మనకు అన్క్వాలిటీ కాయలను ఎక్స్పోర్ట్ చేయడం, అన్క్వాలిటీ కాయలు లోకల్ సేల్స్ సేల్స్ అయిపోతాయి. ఎక్స్పోర్ట్ కాయలకి మంచి డిమాండ్ అనేది ఉంటుంది. ఈ ఈ ధరలు ఇంకా వంద రెండు వందలు ఎక్కువ పెరిగే అవకాశం కూడా ఉంది. డిసెంబర్ కడిసి వరకు ఈ రేట్లు ఉంటాయండి. క్వాలిటీలు మెయింటైన్ చేసుకోండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.